హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. మీలో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవాళ అయితే మార్నింగే లేచానండి. ఎండాకాలం కదా, ఉబ్బరిపోతాక అసలు నిద్ర పట్టట్లేదు. ఇంకా ఫైవ్ అవుతుందండి టైం వచ్చేసి. కొంచెం సేపు అయితే అలా చల్లగా బయట అయితే కూర్చున్నాను. తర్వాత వచ్చేసి గిన్నెలకి ఇట్లా అన్నీ తోమేసి బియ్యం అయితే కడిగి గ్యాస్ మీద అయితే పెట్టేశాను. తర్వాత కిన్ కూరగాయలు కట్ చేద్దామని చెప్పి టమాటా అయితే తీస్తున్నానండి. దొండకాయ పప్పు అయితే వండుదాం అనుకుంటున్నా ఇవాళ. ఇంకా పిల్లలు అయితే లేవలేరండి. ఇంకా ఇవైతే కట్ చేసి తర్వాత వండుదామని చెప్పి అవైతే కట్ చేసి పెట్టేశాను. చాయ్కి ఇట్లా పెట్టేశానండి. ఎందుకంటే ఈ విజిల్ సౌండ్కి పిల్లలు లేస్తారు కదా, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి తర్వాత అయితే చేద్దామని అవైతే పక్కకు పెట్టేశాను. ఈ దొండకాయల, సొరకాయల, బీరకాయల వీటిలలో అయితే పప్పు ఉండాలండి. నాకైతే అసలు పప్పు అంటే అంతగా అనిపించదు. ఓన్లీ టమాటా పప్పు, పప్పు చారు అయితే మంచిగా అనిపిస్తుంది. మా వారికేమో ఇలా ఉంటేనే తింటా అని చెప్పేసి అంటారు. ఈ దొండకాయ ఫ్రై చేసి ఎంత బాగుంటుందో, కానీ ఆయన అయితే తినరు. ఇంకా పిల్లలు కూడా తినరు కదా, నా ఒక్కదానికోసం ఎందుకని చెప్పి ఇంకా వాళ్ళందరి కోసం ఇలా అయితే చేసేస్తాను. ఇలా మొత్తం అయితే వేసేసి మూత అయితే పెట్టేశాను. తర్వాత పిల్లలకు స్నానాలు చేపించేసాను. నేనైతే మార్నింగే స్నానం చేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. పనులు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఈ అద్దం అయితే మొత్తం మరకలు మరకలు అయిపోతున్నాయి. చూసుకోవడానికైతే అసలు మంచిగా అనిపించట్లేదు. పిల్లలు ఊకే రుద్దుతూ ఉంటారు కదా, అలా అనేసి తుడుద్దామని ఫస్ట్ అయితే అది తుడిచేస్తున్నాను. అమ్మ చెప్పిందండి, ఎప్పుడో చెప్పింది ఇలా చేస్తే అద్దం నీట్గా ఉంటుందని చెప్పి. అది ఎందుకో ఇప్పుడు సడన్గా గుర్తుకొచ్చింది. ఒక క్లాత్ మీద పౌడర్ వేసి ఫస్ట్ అయితే అద్దంకి అప్లై చేయాలట. తర్వాత ఒక పొడి బట్టతోటి మొత్తం తుడవాలట, నీట్గా ఉంటుందట. అమ్మ చెప్పింది. చూడండి ఎలా ఉందో మొత్తం అయితే. అది ఎందుకు ఇప్పుడు సడన్గా నాకు గుర్తుకొచ్చింది. ఇక తర్వాత ఇల్లు అయితే కడుగుదామనేసి అనుకుంటున్నానండి. నల్లైతే వస్తుంది ఇవాళ. ఎండాకాలం కదా, చాలా ఉబ్బరిపోతగా ఉంది. ఇల్లు కడిగితే కొద్దిగా చల్లగా ఉంటుందేమో ఇల్లు అని చెప్పి ఇల్లు అయితే కడిగేస్తున్నాను. ఫస్ట్ అయితే అన్నీ చదిరేస్తున్నానండి. ఎందుకంటే కింద అయితే ఏం ఉంచాను ఇల్లు కడిగే టైంలో. మొత్తము బెడ్ పైన పెట్టేసి తర్వాత ఇల్లు అయితే కడుగుతున్నాను. ఈలోపు నల్లు అయితే వచ్చేస్తుంది.
పైప్ అయితే పెడదామని చెప్పి పెద్ద పైప్ అయితే తీసాను. ఎందుకంటే లోపల రూమ్లో నుండి కడుగుదామని చెప్పి పెద్ద పైప్ అయితే పైన నుండి తీసాను, పెట్టేశాను. తర్వాత గీ బిందెలు అయితే కడిగేసానండి ఆల్రెడీ. వాటిలోనైతే పడుతున్నాను. పిల్లలు రమ్మంటే అస్సలు రావట్లేరు. ఉట్టి టైంలో అయితే నేను పడతా అని చెప్పేసి ఉరికొస్తారు. ఇలాంటి టైంలో అయితే అస్సలు రారు. ఇక పోనీలే వాళ్ళు కూడా తడుస్తారని చెప్పి ఇక నేనే పట్టేసుకుంటున్నాను. మొత్తం అయితే పట్టేసి ఎక్కడి అక్కడైతే పెట్టేస్తున్నాను. అదైతే అయిపోయింది. పైప్ తోటి మొత్తం అయితే నీళ్ళు కొట్టేస్తున్నాను. లోపటి రూమ్ నుండి గోడల గిట్ల అంతటా కొట్టేస్తున్నాను. ఎండాకాలం అన్ని రోజులు నేనైతే ఇలానే చేస్తానండి, కొద్దిగా చల్లగా ఉంటుంది అని చెప్పి. మొత్తం బెడ్ కిందికి వెళ్ళి మొత్తం అయితే కడిగేసాను. ఇక తర్వాత చీపిరితోటి అయితే ఊకేస్తున్నాను. పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. పైన కూర్చోటమని చెప్పారు కానీ పైన అయితే మొత్తం పెట్టేశాను. అలా అనేసి బయట ఆడుకోమంటే వాళ్ళైతే బయట ఆడుకుంటున్నారు. ఇక మొత్తం అయితే బాల్కనీ ఇట్లా అంతా కడిగేసాను. ఇక్కడ కూడా కడిగేస్తున్నాను. స్టెప్స్ మీదకి వెళ్ళి మొత్తం కడిగేసి వైపర్ తోటి ఇట్లా మొత్తం తూడ్చేసి క్లాత్ తోటి అయితే తూడ్చేస్తున్నాను. జల్దీ ఆరుతుంది అని చెప్పి. పిల్లలు అటు ఇటు తిరుగుతారు కదా, మళ్ళీ నీళ్ళు ఉంటే జారి పడతారు అని చెప్పి. ఇక తర్వాత అన్నీ ఎక్కడెక్కడైతే చదిరేస్తున్నాను. ఇంకా మొన్న ఆన్లైన్లో నేను ఒక శారీ అయితే ఆర్డర్ పెట్టానండి మీషోలో. అదైతే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందండి. స్మూత్గా మెత్తగా చ భలేగా ఉంది. అదైతే నేను కుట్టుకుందామని చెప్పి బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటున్నాను ఇవాళ. ఫస్టే బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టాను, ఎందుకంటే పీకో ఇంకా ఫాల్కి ఇట్లా వేరే ఆమెకి ఇవ్వాలి కదా అని ఇవైతే కట్ చేసి పక్కకైతే పెట్టేశాను. ఎందుకంటే నా దగ్గర పీకో మిషన్ అయితే లేదండి, నేనైతే వేరే ఆమెకే ఇచ్చేసాను. అదే మిషన్ తోటి కూడా వేయవచ్చు కానీ నాకు అంతగా మంచిగా అనిపించదు, పీకో మిషన్ తోటే మంచిగా అనిపిస్తుంది. ఆ తర్వాత బ్లౌజ్ అయితే కట్ చేద్దామని చెప్పి లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను ఫస్ట్. నాకైతే అంతగా రాదండి, మామూలుగా అయితే కుట్టుకుంటాను. ఇంకా ఎక్కువ డిజైన్స్ అయితే అంతగా రాదు, ప్లస్ నాకు అంత నచ్చదు కూడా.
ఇంత ముందుకు నేర్చుకుందామనేసి అనుకున్నానండి మ్యారేజ్కి ముందు. కానీ అమ్మ అయితే అంతకుముందు టైలరే.
ఓన్లీ రౌండ్ నెక్ అయితే పెట్టుకుంటాను, ఇంకా డోరీస్ పైపింగ్ అయితే పెట్టుకుంటాను.
అంటే ఆమెకి మామూలుగా బ్లౌజ్ అయితే కుడుతుంది కానీ డిజైన్.
డిజైన్స్ అయితే ఎక్కువ రావు. అప్పుడు నేర్చుకుంటా అమ్మ అని చెప్పంటే ఆమెకైతే ఎందుకో టైలరింగ్ అంటే అస్సలు నచ్చదు, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి వద్దు అని చెప్పేసి అప్పుడైతే అస్సలు నేర్చుకొని ఇవ్వలేదు. కానీ ఎవరైతే నేర్చుకుందామనేసి అనుకున్నారో వాళ్ళైతే కంపల్సరీ నేర్చుకోండి అండి. ఎందుకంటే మన లేడీస్కి ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు కదా, అన్నీ మన చేతుల్లో ఉంటే అయితే ఏదైనా చేయగలము.
ఇలాంటి టైంలో అనిపిస్తుంది నేర్చుకుంటే బాగుండని. కానీ నేనైతే అటో ఇటో అయితే నేర్చుకున్నానండి. మామూలుగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను, కానీ ఇలా ఇప్పుడు నేర్చుకుందామంటే చాలా అమౌంట్ అయితే అడుగుతున్నారండి. అలా అనేసి అమ్మ అయితే అంటుంది, బ్లౌజ్ అయితే ఫోన్లో చూసి నేర్చుకున్నావు, అలాంటిది డిజైన్స్ నేర్చుకోలేవా, ట్రై చేయని చెప్పి అంటుంది. చూడాలి, ట్రై చేయాలి. ఇంకా పిల్లలు అయితే నేర్చుకొనియరండి. ఇంకా వాళ్ళైతే పెద్దగా అయినాక చూద్దాము. ఇప్పటితోటైతే పిల్లలతోటే సరిపోతుంది. మొత్తం అయితే బ్లౌజ్ కట్ చేసేసాను. అంతే అండి. వీడియో ఎలా ఉంది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తాను. అప్పటిదాకా నన్నైతే మర్చిపోకండి. Thanks for watching. Bye.